హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం వెంటనే, ఎందుకంటే అసలు చాలా చాలా బాధల్లో ఉన్నాము, అందుకనేసి టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చిన్న ముక్క చెప్తానండి. నేను అలాంటి బెదిరింపులకి భయపడను రా. ఎవరైతే మీరు నాకు కామెంట్ చేశారో నేను ఆ కామెంట్ డిలీట్ చేశాను. ఎందుకంటే చాలా ఘోరంగా మాట్లాడాడు. ఏదో ఈగల్ సంథింగ్ ఏదో ఛానల్ అది, సారీ ఆ ఛానల్ పేరు అనమాట. చాలా దరిద్రంగా మాట్లాడాడు. నెక్స్ట్ ఏమో ఏంటంటే బెదిరింపు అనమాట. నువ్వు కానీ ఏదైనా చేస్తే నీది శ్రీకాకుళం, మీ ఆయన మున్సిపల్ ఆఫీస్లోనే కదా చేస్తున్నారు, ఇదంతా చెప్పి బెదిరిస్తున్నాడు అనమాట. సో ఇలాంటివన్నిటికీ మేము భయపడం. నువ్వు కష్టపడి కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మీ మీ ఇల్లు శ్రీకాకుళంలోనే ఉన్నది కదా, మళ్ళీ కానీ వాడి కోసం వీడియో చేస్తే నేనేం చేస్తానో చూడు అనేసి అయితే కామెంట్ చేశాడండి. బాబు కష్టపడ్డాడు పాపం. అయితే ఆ కష్టానికి వృధా అయిపోయింది పాపం. నీ అంటే బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. ఎందుకంటే నువ్వు ఎన్ని చేసుకున్నా ఎన్ని పీక్కున్నా వాడి కోసం అయితే మేము వీడియోస్ పెడతాము. నువ్వు ఏదైనా చేసుకో, మేము పెడుతూనే ఉంటాం. ఇంకా వాటి టాపిక్లోకి వచ్చేద్దాం. గుడ్డిగాడు కిట్టిగాడు కిట్టిగాడు పాపం సొంత ఇల్లు వదులుకొని ఇప్పుడు ఒక వీడియో పెట్టాడండి. దానికి ఎలా ఏడ్చాడు తెలుసా? ఏదో వాళ్ళ అన్న నిజంగా చనిపోయినట్టే ఏడ్చాడు. ఫస్ట్ ప్రోమో అనమాట, చిన్నది వీడియో ముందు చిన్నది పెడుతుంటాడు అనమాట. అందులో ఇద్దరు ఓహో గోల గోల చేసి ఏడ్చేస్తున్నారు. ఆడేమో కళ్ళు ఎలా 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 మిటకరిస్తున్నాడు వాళ్ళ అన్న. వీళ్ళిద్దరేమో గోల గోల గొల్లు గొల్లు చేసి ఏడుస్తున్నారు బాగాను. తర్వాత వీడియో కంటిన్యూ చేసిన తర్వాత ఏది లేదు, అంతా సోది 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 తప్ప. ఇప్పుడు వాళ్ళేమో బేరాలు ఆడుతున్నారు. బేరాలు మీన్స్ అది ఎలా చెప్పాలంటే, అంటే వాడు చెప్తున్నాడు అనమాట, వాళ్ళు బేరాలు ఆడుతున్నారు అదేటది మాకు. కానీ ఒక విధంగా చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు ఏంటంటే, మీరు ఇలా వీడియోస్ చేయడం వల్ల వాడికి వ్యూస్ పెరుగుతున్నాయి తప్ప మీరు వా మీరే ఇస్తున్నారు వాడికి వ్యూస్. ఎందుకంటే అది నిజంగా నాకేమో అలాగే అనిపిస్తుంది, అది నిజమేనేమో అనేసి. ఎందుకంటే చాలామంది అలానే పెట్టారు, నాకు కూడా అలానే అనిపిస్తుంది. కానీ వాడి కోసం మేము వీడియో చేయాలి కాబట్టి చేస్తున్నాం, కానీ వాడికి మేము కావాలని ఎవరైనా వ్యూస్ ఇస్తారండి? ఎవరైతే నాకు కామెంట్ చేస్తున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను.
అయితే ఇంకొకటి ఇద్దరు రెడీ, ఆ ఇద్దరు అదైతే మరీను అది రెడీ అయ్యి చక్కగా తల దూకొని పౌడర్ రాసుకొని అన్నీ రాసుకొని కూర్చొని ఏడుస్తుంది పాపం. ఎంత బాధ ఉంటుందో చూడండి అసలు. ఆ ఇల్లు కూడా చూసారా అంతా సెట్ చేసుకున్నారు వీళ్ళు ఆల్రెడీ. అంటే వీడియోలు ఒకటి ఒకటి వీడియోలు వదలాలి కదా అని వీళ్ళకి తెలుసు, అందుకనేసి ఒక పది వీడియోల్లాగా వాళ్ళు చేసుకున్నారు ముందే అన్నీను చేసి అప్పుడు ఒకటి ఒకటి వదులుతున్నారు. మళ్ళీ ఏమో ఇల్లు గట్ట అన్నీ సెట్ చేసుకున్నారు, మొత్తం అంతా నీట్గా ఉన్నారు చూసారా. ఇందాక నేను చూశాను వాళ్ళు ఒక దీంట్లోని వన్ ఇయర్ ముందు మేము ఇల్లు అమ్మేస్తున్నాం అనేసి కూడా పెట్టారు వాళ్ళ ఛానల్లోని. అది ఇప్పుడు అమ్మినట్టున్నాడు అది నిజంగా. ఇప్పుడు చెప్తున్నాడు వాళ్ళు మాతోని సెటిల్మెంట్ చేసుకుందామా అనేసి అంటున్నారు, డబ్బులు ఇచ్చేసి మాకు ఇంటి కాగితాలు ఇచ్చేస్తాను అంటున్నారని. ఎంత దొంగ నాటకాలు ఆడుతుంటావురా ముష్టి బడవ నా కొడక. ఇప్పుడు సెటిల్మెంట్ చేసుకుందాం అని చెప్తున్నారు, అదంతా అబద్ధం. ఇంక ఇల్లు చూసారా ఎంత బాగుందో, వీడి ఇల్లు మాత్రం చూపించండి. ముందైతే చక్కగా వీడియో తీసినప్పుడు ఇలా పెట్టి ఇల్లు ఇలా చూపించి ఇలా పెట్టి అసలు ఏడ్చినా కూడాను ఆ కెమెరా ఫోన్ ఏమో చేతిలోనే ఉండేది. ఆ ఏడ్చినా ఏడ్చినా కూడా ఆ ఫో చేతిలో పెట్టేసి ఫోన్ అంటే చూపించేవాడు మొత్తం అంతాను. ఇప్పుడేమో ఒక దగ్గర స్టాండ్ పెట్టేశారు, పెట్టేసిన తర్వాత ఏమో వీడియో తీసి చూపిస్తున్నారు. ఇల్లు మాత్రం అస్సలు చూపించడు, ఎందుకంటే ఇల్లు మాది ఒకే రూము, చాలా చిన్న ఇల్లు అని చెప్పాడు కదా. ఆ రూమ్ వాతావరణం చూస్తుంటే ఎవరైనా అనుకుంటారు అది చిన్న ఇల్లు అనేసి. ఎందుకంటే కబోర్డ్లు కానీ లేకపోతే అన్మారాలు కానీ ఎంత బాగా పెట్టున్నారో అందరు. అంటే వాడిది అసలు వాడి ఇల్లు కొనుక్కున్నాడు, అది కొనుక్కొని ఈ ఇంటికి ఆ ఇల్లు అమ్మేసి ఈ ఇంటికి వచ్చాడు. వెదవ నాటకాలు ఆడుతున్నాడు ఏమని, ఆ ఇల్లు మాది లాక్కున్నారు లాక్కు కాదండి, లాక్కుంటే కొంచెమైనా పోలీస్ కేసు కానీ పోలీస్ స్టేషన్కి కానీ వెళ్లకుండా ఉంటారా? ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అంటే మనమాట పోలీస్ స్టేషన్ కానీ పోలీస్ కేసులు కానీ ఏది అవ్వకుండా ఉంటుందా? ఎంత ఇల్లు లాక్కున్నా ఎంత చేసినా కూడాను జస్ట్ మనది మనది ఒక వెయ్యి రూపాయలు పోతేనే మనం ఎక్కడ లేని బాధపడతాము. వాడికి ఎలా అయినా ఇచ్చేయాలి అంటే ఎలా అయినా వాడి దగ్గర తీసుకోవాలి అనేది అంటే ఒక పట్టుదల ఉంటుంది. ఇల్లు ఆడు రో అసలే రూపాయి రూపాయి పెట్టి కొన్నాడు, అలాంటి ఇల్లు వాడు పోతేనేమో ఏడ్చుకుంటూ అంట యూట్యూబ్లో పెట్టేస్తున్నాడంట. పెట్టుకొనేమో అంటే మరి ఇంకేం వీడియో లేవు, వాళ్ళు బెదిరించింది కానీ లేదంటే వాళ్ళ కాగితాలు తీసుకునేది కానీ ఏదీ లేవు. డూప్లికేట్ కాగితాలైనా ఉంటాయి కదా, ఏది లేదు. రిజిస్ట్రేషన్ అయితే కానీ ఎవ్వరిది ఇల్లు వాళ్ళ పేరు మీద అవ్వదు. అది ఫ్యామిలీ మెంబర్స్ సైన్ చేస్తే తప్ప అవ్వదు. ఇప్పుడు మా ఆయనది అనుకోండి ల్యాండ్, మా ఆయన ఒక్కలే సైన్ చేస్తే వాళ్ళది అవ్వదు, నేను కూడా సైన్ చేస్తే వాళ్ళది అవుతుంది తప్ప రేపొద్దు నేను వెళ్ళి కేసు వేయగలను. లేకపోతే మా ఆయన అంటే మా బావగారు, సో మా ఆయన వాళ్ళ బ్రదర్ కానీ సిస్టర్ కానీ వాళ్ళకి కూడా కేసు వేయగలరు. అంటే చెప్తున్నా, ఇప్పుడు మా ఆయనదే అనేసి అనుకోండి, ఇప్పుడు నేను కూడా వెళ్ళి సంతకం పెట్టాను. అంతేగాని ఎంత వాడు ఏం చెప్పాడు, వాళ్ళ అన్నయ్యది వాళ్ళ అన్నయ్య పేరు మీద ఉన్నది ఆ ఇల్లు, అందుకనే వాడు సంతకం పెట్టాడు, అందుకే వాళ్ళది అయిపోయింది అన్నాడు. ఎంత అలాగ అనుకున్నా అవ్వదు, వాడిది కూడా వాళ్ళ తమ్ముడిది కూడా సైన్ ఉండాల్సిందే. వీడు ఎవరికి ఎర్రిబాగులోని అనుకుంటున్నారో ఏమో తెలియదు కానీ వీడు ఒక్కడే అంటే ఎంత చదువుకున్నాడో మరి తెలియదు కానీ ముఖం చూస్తే మాత్రం ఏ మూడో క్లాస్ ఐదో క్లాస్ చదువుకున్నట్టే ఉన్నాడు బాబు. వీడికి అంటే లేని తెలివితేటలన్నీ ఉపయోగించి యూట్యూబ్లో పెట్టాడనమాట. వాడు ఎన్ని పెట్టినా కూడాను జనాలు చూసిన వాళ్ళు జడ్డోళ్ళ, నిజంగానే జడ్డోలేనేమో. మేం చేసిన, నేను ఒక్కదాన్నే కాదండి, వాడి మీద ట్రోల్స్ కొన్ని వేల మంది చేస్తున్నారు, నేను చూశాను వాడి మీద. వాడికి మేమే వ్యూస్ ఇస్తున్నామా అన్నట్టు అనిపిస్తుంది, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే వాడికి అసలు బాగా చాలా అంటే చాలా వ్యూస్ ఒక్కొక్క ఒక్కోసారి తగ్గుతుంది కానీ మళ్ళీ పెరుగుతూ వస్తుంది. వాడు అంటే ఎలా ఎట్టి పరిస్థితుల్లో అయినా, ఒక అతనైతే బాగా ఎక్కువ కామెంట్ చేస్తున్నారు, ఏంటి మీరు లీగల్గా యాక్షన్ తీసుకోండి యాక్షన్ తీసుకోండి అంటే, నేను ఒక్కదాన్నే యాక్షన్ తీసుకుంటే అవ్వదు కదండి, అందరం కలిసికట్టుగా యాక్షన్ తీసుకోవాలి. వాడు చేస్తుంది తప్పే, నేను కాదనట్లేదు, కానీ లీగల్గా మేము ఒక్కలమే యాక్షన్ తీసుకుంటే సరిపోదు. నేను ఒక్కదాన్నే ఏం చేయలేను. అది యాక్షన్ తీసుకోవాలంటే ఏం చెయ్యాలి అదొకటి మాకు తెలియాలి, అది నాకు తెలీదు. ఇంకోటి నేను ఒక్కదాన్నే ఏం చేయలేను, అందరం కలిసి యాక్షన్ తీసుకుంటే అప్పుడు అవుతుంది. కానీ ఇదండి, వాళ్ళు ఏ వీడియో చేయాలి అనుకున్నా కూడాను రెడీ అయ్యి, అదైతే కరిముండ మరీ ముస్తాబయ్యి మరీ చాలా చక్కగా పువ్వులు గట్ట పెట్టుకొని ముఖానికి పౌడర్ గట్ట రాసుకొని అప్పుడు ఆడి దగ్గర కూర్చొని, ఆడేదో సచ్చినట్టు ఆడి దగ్గర కూర్చొని ఓహో గొల్లు గొల్లు ఏడుపు ఏడుపు. ఇది సంగతి. అసలు ఈ వీడియో నేను ఎన్ని అంటే నాకు కామెంట్ వచ్చింది ఒకటి బెదిరింపు, మీకు ఇందాక చెప్పాను కదా, వాడు ఏటి పీక్కోలేడు ఏంటి వాడు ఆడంత దరిద్రుడు కాబట్టే వాళ్ళు అంటే వాళ్ళంటోడు కాబట్టే వాడు కూడా నాకు అలాగా అంటే బెదిరింపులు ఇచ్చేస్తున్నాడండి. మీ శ్రీకాకుళమే కదా, మీ ఆయన మున్సిపల్ ఆఫీస్లో చేస్తున్నారు కదా, ఆడు ఏమీ పీకలేడు ఏమీ పీకలేడు. నేను వాడికి చెప్తున్నాను, నేను వీడియో చేస్తూనే ఉంటాను, నువ్వు ఏం పీక్కుని పీకో. నీది ఒక కామెంట్ చూసి నాకు నిజంగా ఎంత నవ్వొచ్చిందంటే అది డిలీట్ చేస్తాను. కానీ అంటే ఫస్ట్ అయితే కొంచెం భయం వేసిందా, తర్వాత ఈడు ఎవడో కానీ వాడు ఏమో వాడు డబ్బు ఇచ్చి ఉంటాడేమో వీడికి అందుకని కామెంట్ చేస్తున్నాడు అనుకున్నాను. ఏంటి ఎంత పిల్ల బచ్చగాడు కావాలా వాడు, ఎంత సిల్లీగా కామెంట్ చేశాడంటే, మీకు ఒకళ్ళు ఉండి ఉంటే బాగుంది కానీ నేను డిలీట్ చేస్తాను అనవసరంగా. అది సంగతి అండి. ఎవ్వరు ఎంత బెదిరింపు ఇచ్చేసినా కూడాను మేము ఆడు వీడియో చే ఆపే వరకు మేము చేస్తూనే ఉంటాము. మేము అంటే వాడి మీద వీడియోస్ పెడుతూనే ఉంటాం. ఎందుకంటారా, వాడు చేసింది అలాంటి పని కాబట్టి అందుకు. అదొకటి. రెండోది, ఆ ఇల్లు చూడ చూసారు ఎంత బాగుందో ఇల్లు, అంటే కబ్బోర్డ్స్ గట్రా అన్ని అన్నీ సెట్ చేసుకున్నారు, అన్నీ సర్దుకున్నారు. పోనీ ఈ రోజు నిన్న ఒక వీడియో పెట్టాడు కదా, నిన్న కానీ ఈ రోజుకి నిన్నటికి ఈ రోజుకి ఎంత సర్దిసుకుంటారు. అది కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇంట్లో. పిల్లలు ఉన్న ఇంట్లోని ఎంత పని చేసినా కూడా ఇంకా ఉంటూనే ఉంటుంది, అవుతూనే ఉంటుంది. అలాంటిది వాళ్ళు అంత దీనిగా సర్దుకున్నారంటే ఎవ్వరు నమ్మరు. కానీ ముందు మనకి పది వీడియోలాగా వాళ్ళు చేస్తారండి. చేసిన తర్వాత ఈ వీడియోలన్నీ వదిలేరు. అది సంగతి అంతే.